హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మహాభారతంలోని ఘటోత్కచుడి కొడుకు బార్బరిక్ క్యారెక్టర్ స్ఫూర్తితో తెరకెక్కిన suspense thriller త్రిబాణధారి బార్బరిక్కిప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. ఉదయభాను లేడీ విలన్గా నటించిన ఈ చిత్రం 9.3 IMDb రేటింగ్తో సన్ నెక్స్ట్లో తెలుగు, తమిళ భాషల్లో అందుబాటులో ఉంది. ఈ ఆసక్తికరమైన మూవీ విశేషాలు తెలుసుకుందాం. బార్బరిక్ మహాభారతంలోని ఘటోత్కచుడి కొడుకు పేరు. ఈ క్యారెక్టర్ స్ఫూర్తితో తెరకెక్కిన త్రిబాణధారి బార్బరిక్ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. ఈ సస్పెన్స్ థ్రిల్లర్ ఈ రోజు నుంచే ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇందులో ఉదయభాను లేడీ విలన్గా నటించడం విశేషం. త్రిబాణధారి బార్బరిక్ ఓటీటీలోకి latest Telugu suspense mystery thriller Tribanadhari Barbarik వచ్చేసింది. ఈ మూవీ శుక్రవారం నుంచి డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. ఈ సినిమాలో సత్యరాజ్, ఉదయభాను, Vasishta N Simha, సత్యం, రాజేశాంచి రాయ్ తదితరులు నటించారు. ఈ suspense thriller Sun NXT OTT యాప్లోకి వచ్చేసింది. తెలుగుతో పాటు తమిళంలోనూ అందుబాటులో ఉంది. సత్యరాజ్, ఉదయభాను, Vasishta N Simha కీలక పాత్రలు పోషించారు. త్రిబాణధారి బార్బరిక్ మూవీ థియేటర్లలో రిలీజైన నెలరోజుల తరువాత ఓటీటీలోకి వచ్చింది. ఈ మూవీ ఈ ఏడాది అక్టోబర్ 29న థియేటర్లలో విడుదలైంది. ఈ సినిమాకు Mohan Srivatsa డైరెక్టర్. ఈ చిత్రానికి 9.3 IMDb rating ఉంది. ఇప్పుడు ఓటీటీలోకి డిజిటల్ ఆడియన్స్ను ఎంటర్టైన్ చేసేందుకు వచ్చేసింది. అక్టోబర్ 10 నుంచి సన్నెక్స్లో తెలుగుతో పాటు తమిళంలో స్ట్రీమింగ్ అవుతోంది. Tribanadhari Barbarik movie mystery suspense థ్రిల్లర్గా తెరకెక్కింది. ఇందులో ఒకప్పటి star anchor Udayabhanu lady don role play చేయడం విశేషం. శ్యామ్ కతు ఓ ఫేమస్ సైకియాట్రిస్ట్. తన కొడుకు కోడలు చనిపోవడంతో మనవరాలు నిధిని ముద్దుగా పెంచుకుంటాడు. మనవరాలు చాలా ప్రేమగా చూసుకుంటాడు. మరోవైపు ఉదయభాను లేడీ డాన్గా క్రూరంగా కనిపిస్తుంది. ఓ రోజు స్కూల్కు వెళ్లిన నిధి మిస్ అవుతుంది. పోలీసులకు కంప్లైంట్ ఇస్తే కేసు ఎంక్వైరీ చేస్తారు. మరి ఆ పాప ఏమైంది? ఇందులో లేడీ డాన్ వాకిలి పద్మ ఊర్లో ఉంటే రామ్కు సంబంధం ఏంటి? తన మనవరాలి కోసం శ్యామ్ కతు ఏం చేశాడు అన్నది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. ఈ సినిమాకు మహాభారతంలోని ఘటోత్కచుడి కొడుకు బార్బరిక్ పేరు పెట్టడం కూడా మూవీపై ఇంట్రెస్ట్ కలిగిస్తోంది. సస్పెన్స్ థ్రిల్లర్ లవర్స్కు ఈ త్రిబాణధారి బార్బరిక్ మూవీ మంచి కిక్ ఇస్తుంది. ఇంకెందుకు లేటు, సన్నెక్స్లో ఈ మూవీ చూసేయండి మరి.
మొత్తానికి త్రిబాణధారి బార్బరిక్ మహాభారత నేపథ్యం, ఉదయభాను విలన్ రోల్ మిస్టరీ కథాంశంతో suspense thriller ప్రియులను ఆకట్టుకుంటుంది. 9.3 రేటింగ్తో ఆసక్తిగా ఉన్న ఈ సినిమాను ఇంకెందుకు ఆలస్యం, సన్ నెక్స్ట్లో ఇప్పుడే చూసేయండి.